కరీంనగర్‌లో తెలంగాణ ముస్లిం నూర్‌బాషా దూదేకుల వెనుకబడిన తరగతుల సంఘం ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. తెలంగాణ దూదేకుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు హజీముద్దీన్ మాట్లాడుతూ కులగణన లెక్కలలో బీసీల ఉపకులాల వారీగా ఎక్కడా గుర్తించలేదన్నారు. అందులో దూదేకుల ఉపకులం లెక్కలు పూర్తిగా కానరాకుండా ఉన్నాయని అన్నారు. దూదేకుల కులస్తులను బీసీబీగా గుర్తించినా తమకు న్యాయం జరగలేదన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. हमारे उर्दू मीडिया जितने भी यहाँ पे हमारे विलेकर से मैं सबको अदबन अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। ఈరోజు ముఖ్యంగా నా పేరు అజీముద్దీన్, తెలంగాణ దూదేకుల రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న బీసీ సంబంధించిన రివ్యూ మీటింగ్లో మరి దూదేకుల కులస్తులు వెనుకబడి ఉన్నారని చెప్పేసి మరి బీజేపీ స్టాండ్ ఏంది అని వారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా నేను మా దూదేకుల ముస్లిం నూర్బాస్ తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మీరు ఏదైతే కులగణన శాస్త్రీయంగా ఏదైతే లెక్కలు చేపట్టారో ఇంతవరకు ఏదైతే ఉన్నత బీసీలలో ఉన్నత వర్గాలకు సంబంధించిన లెక్కలే బయటపెట్టారు, కానీ ముస్లింలో ఉన్న ఉపకులాల వారీగా మీరు లెక్కలు బయటపెట్టలేదు. ముస్లింలో ఉన్న ఉపకులాల వారీగా అందులో దూదేకుల కులస్తుల జనాభా లెక్కలు ఎంత ఉన్నది అనేది మీరు స్పష్టంగా తెలియజేయాలి.